అందరికీ నమస్కారం. రాష్ట్రంలో ఘోర విషాదం, కన్న కొడుకుని ముక్క ముక్కలు చేసిన తల్లి. ఈ విషయాలన్నీ తెలుసుకోవాలంటే కనుక వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల ఈ విషయాలన్నీ మనం చాలామందికి తెలియజేసిన వాళ్ళు అవుతాం. అదేవిధంగా రాష్ట్రంలో ఘోర విషాదం ఎందుకు జరిగింది, అసలు కన్న కొడుకుని ముక్క ముక్కలుగా చేసేంత అవసరం ఎందుకు వచ్చింది ఆ తల్లికి అనే విషయాలు పూర్తిగా మనం కూడా తెలుసుకునే వాళ్ళం అవుతాం. ఇంక లేట్ చేయకుండా పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఫ్రెండ్స్, హైదరాబాద్లోని మీర్పేట గురుమూర్తి ఇటీవల భార్యను హత్య చేసిన సంగతి తెలిసిందే. అయితే గురుమూర్తి చేసిన తరహాలోనే ఏపీలో మరో దారుణం జరిగింది. కొడుకును ముక్కలు ముక్కలుగా నరికి గోను సంచులో ప్యాక్ చేసింది తల్లి. ఈ సంఘటన ఇప్పుడు హాట్ టాపిక్ అయింది. ఈ సంఘటన వివరాలు ఎలా ఉన్నాయి? ప్రకాశంకు చెందిన కందం శ్యామ్ ప్రసాద్ హత్యకు గురయ్యాడు. అతన్ని స్వయంగా కందం శ్యామ్ ప్రసాద్ తల్లి హత్య చేసింది. దీంతో కంభం తెలుగు వీధిలో కందం శ్యామ్ ప్రసాద్ హత్య ఘటనపై విచారణ కొనసాగిస్తున్నారు పోలీసులు. కందం శ్యామ్ ప్రసాద్ అనే వ్యక్తిని ఇద్దరు సోదరులు మరో వ్యక్తి సాయంతో హత్య చేసింది తల్లి లక్ష్మీదేవి అలియాస్ సాలమ్మ. అయితే కందం శ్యామ్ ప్రసాద్ మృతదేహాన్ని ముక్కలుగా నరికి గోనె సంచులో కుక్కి పార్సిల్ చేయించిందట తల్లి సాలమ్మ. దీంతో ఆమె ఆదేశాల మేరకు కందం శ్యామ్ ప్రసాద్ మృతదేహాన్ని ముక్కలుగా చేసి వీధి పంట కాలువ వద్ద పడేశారు నిందితులు. అయితే నిందితులు పంట కాలువ వద్ద మృతదేహాన్ని పడేస్తుండగా చూశారు అక్కడే ఉన్న స్థానికులు. దీంతో కందం శ్యాంప్రసాద్ హత్య విషయం బయటికి వచ్చింది. కందం శ్యాంప్రసాద్ను చంపారని చుట్టుపక్కల పుకార్లు వ్యాప్తి చెందడంతో దర్యాప్తు చేపట్టారు పోలీసులు. అన్న సుబ్రహ్మణ్యాన్ని ప్రశ్నించడంతో వెలుగులోకి ఈ హత్య ఘటన బయటపడింది. మద్యానికి బానిసై సైకోగా ప్రవర్తిస్తున్నాడని కొడుకు శ్యాంప్రసాద్ను తల్లి హత్య చేయించిందని ఓ నిర్ధారణకు వచ్చారు పోలీసులు. లారీ క్లీనర్గా రెండు రోజుల క్రితం కర్నూలు వెళ్లి కందం శ్యాంప్రసాద్ అక్కడ మద్యం తాగి గొడవ చేయడంతో ఇంటికి తీసుకువచ్చారు కుటుంబ సభ్యులు. ఆ తర్వాత హత్య చేసినట్లుగా అనుమానం వ్యక్తం చేస్తున్నారు పోలీసులు. పోలీసుల పర్యవేక్షణలో శ్యామ్ మృతదేహానికి ఇవాళ పోస్టు మార్టం నిర్వహించనున్నారు. మృతదేహం లభించిన వద్దే పోస్టు మార్టం నిర్వహించేందుకు ఏర్పాటు చేస్తున్నారు అధికారులు. రాత్రంతా మృతదేహం వద్ద కాపలాగా ఉన్నారు పోలీసులు. ఇక ఈ సంఘటనపై ఇంకా వివరాలు తెలియాల్సి ఉంది. చూసారా ఫ్రెండ్స్, లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching friends.